Welcome to S V News. Nalgonda జిల్లా ఆర్యవైశ్య మహాసభ నూతన అధ్యక్ష ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, అడిషనల్ సెక్రటరీలతో రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షురాలు అమరవాది లక్ష్మీనారాయణ గారి చేతుల మీదుగా ప్రమాణ స్వీకారం చేయించడమైనది. ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులు పనమ వెంకటేశ్వర్లు, జిల్లా తాజా మాజీ అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
జర ఒక్క అవకాశం మీరు జరుగురి సార్. మా జిల్లా కోశాధికారి మా
ఇటు చూడు అన్న, అన్న.
అటు అటు చూడు ఒకసారి. అన్ని డబ్బులే ఎందుకనే.
తేలుకుంట్ల శ్రీనివాస్, భాగ్య శ్రీనివాస్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
మన ప్రియతమ నాయకులు రాష్ట్ర అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ గారు మరియు మన ఆర్యవైశ్యులకు వెన్నంటి ఉంటూ ఎక్కడ ఎక్కడ ఏ జిల్లాలో ఎక్కడ ఎవరికి ఆపద వచ్చినా మనకు సహాయ సహకారాలు అందిస్తున్న మన ప్రియతమ నాయకులు శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు,
కొంచెం రా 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 బయట రా, జర రా, జర.
ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా ఆర్యవైశ్యుల కమిటీలు ఎన్నో ఉన్నా లక్ష యాభై వేల సభ్యత్వాలు కలిగి కలిగి ఉన్న ఆర్యవైశ్య మహాసభకు నూతన అధ్యక్షులుగా ఈరోజు ఎన్నికైన చంద్రశేఖర్ అన్న గారికి, కోశాధికారి మరియు నాళ్ళ వెంకటేశ్వర్లు కోశాధికారి గారికి, మహిళా సంఘం భాగ్య భాగ్య చెల్లె భాగ్య గారికి మరియు యువజన సంఘాలు నాగరాజు గారికి, మిగతా కార్యవర్గానికి అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను.
అన్నా అన్నా.
ముఖ్యంగా హలో, నిశ్శబ్దంగా ఉండాలి ప్లీజ్. కరోనా సమయంలో చండూరు వాస్తవ్యులందరూ వచ్చి మన ఆర్యవైశ్యుల కమ్యూనిటీలకు జానయ్య గారు మీదికి రావాలి. దయచేసి అందరూ కూర్చోవాలి. పెద్దలందరూ క్రమశిక్షణ లేదు నల్గొండ జిల్లా వాళ్ళకి అనుకుంటారు ప్లీజ్. అయితే మేము ఇక్కడున్న కమ్యూనిటీ హాళ్లకు కమ్యూనిటీ హాళ్లకు మేము పెద్దలు సుఖేందర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, సార్ మాకు అక్కడక్కడ జిల్లాల కమ్యూనిటీ హాల్ ఉన్నాయి, మాకు ఇవ్వాలంటే యాభై లక్షల రూపాయలు ఇస్తున్నారు, అందులో భాగంగా ముప్పై లక్షల రూపాయలు చండూరుకి ఇచ్చారు, ఇంకా ఇరవై లక్షలు గట్టుప్పల నారాయణపురం.
సప్పట్లు కొట్టాలి.
ఎవరికైనా ఇస్తా అంటే వాళ్ళు తీసుకోలేదు. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, ఇంకొకటి ఒక వెయ్యి గజాలలో ఒక ఇల్లు అది ఉన్నది. అప్పుడు వీరలక్ష్మి గారు, ఊరలక్ష్మణ్ గారు, ఆ ఎల్వి కుమార్ గారు, ఇంకా పెద్దలందరూ కలిసి అది చేసిర్రు. ఆ భవనం కొంచెం మామూలుగా ఉన్నది. ఎక్కడైనా అనుగుణంగా ఉన్న ప్లేస్ చూసి ఒక ఎకరం భూమి, అలాగే మీ ఫండ్ నుంచి కోటి రూపాయలు మంజూరు చేయాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
సప్పట్లు సప్పట్లు.
ఎందుకంటే మాకు అమరావతి లక్ష్మీనారాయణ గారు అధ్యక్షులైనా, కాల్వ సుజాత గారు, ఉప్పల శారద గారు పెద్దలుగా ఉన్నా, మీరు మా జిల్లాకు ఎక్కడ ఏ ఏ వైశ్యునికి ఆపద వచ్చినా హాస్పిటల్ కానీ, ఎల్ఓసీలు కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, రెవెన్యూ కానీ, పోలీస్ కానీ ఏ ఇబ్బంది వచ్చినా సార్ మాకు ఈ విధంగా ఇది ఉందంటే నేనున్న రెండున్నర సంవత్సరాల్లో నూట పది పదకొండు మందికి ఏ విధమైన ప్రతి సమస్యను సాల్వ్ చేసింది మీరే సార్. కాబట్టి ఇదే విధంగా మా కలగుండ టేకుడ చంద్రశేఖర్ గారు, లక్ష శ్రీరామ జైన్ రాములు, నాగరాజ్, మహిళా సంఘం అందరు రావాలి. ఈ నూతన కమిటీకి కూడా ఇదే విధంగా మీ సహకార సహాయ సహకారాలు అందించి మీరు మన శాసన మండలి చెప్పినట్టు ఎవరైనా నాయకుడు అనేవాడు ఎక్కిన పది నిమిషాల నుంచి జిల్లాలో ఎక్కడ ఏ వైశ్యుడి కానీ ఏ కార్యకర్త ఎవరికి ఏ నాయకుడి కానీ ఇబ్బంది అయితే ఫోన్ చేస్తే లేపాలి. నెంబర్ వన్, మాకు మా గురువు గారు నలభై ఐదు సంవత్సరాల రాజకీయ సుచరిత్ర చరిత్ర కలిగిన ఆయన వార్డు సభ్యుని కానించి మార్కెట్ చైర్మన్ కానించి మండలి చైర్మన్ వరకు ఎదిగిన ఆయనకు ముప్పై నాలుగు ఏళ్లుగా ఆయనకు ఎవరున్నారో లేరో కానీ నేను మాత్రం ఏకలవ్య శిష్యునిగా, తండ్రి గురువు అన్నీ ఆయనేగా ఇప్పటికి కొలుస్తున్నా. ఇప్పుడు ఇప్పుడు దిగిన తర్వాత ఆయన సేవల్లో ఉంటా. మీ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి నాకు ఏదో కార్పొరేషన్లో ఒక డైరెక్టర్ ఇవ్వాలని. మనం అందరం ఒకటే. ఏంటంటే అందరం సాహుకారులమే, అది మనదే ఇది మనదే ఇవన్నీ వద్దు. ఎలా ఉంటే అలా ఉండరు. ప్రతి కులంలో నాలుగు ఉపకులాలు ఉన్నాయి, మన దాంట్లో కూడా ఉప సంఘాలు ఉన్నాయి. కాబట్టి పెద్ద సంఘమైన ఆర్యవైశ్య మహాసభలో ఎవరైనా కంటిన్యూ కావాల్సిన వారు ఉండొచ్చు, లేదంటే నిర్వీర ఎవరైనా సరే
సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you, congratulations.
ధన్యవాదాలు సార్. మీ అందరి చప్పట్ల మధ్య చంద్రశేఖర్ గారికి ఈ పదవిని స్వీకరించడం మహద్భాగ్యం. మరి ఒకసారి ఒక్కసారి చప్పట్లతో అందరూ కూడా వారికి ఆశీస్సులు అందించవలసిందిగా అర్థిస్తున్నా. వారి ఓవర్ టు ఫోటోగ్రఫర్స్. మా వనమా గారి సారథ్యంలో నూతన అధ్యక్షుడికి మరి ఒకసారి శుభాకాంక్ష మందార మాలికలు సభాముఖంగా వాసవి పక్షంగా ఘటిస్తున్నా. తర్వాత ప్రధాన కార్యదర్శిగా
Aryavysya Mahasabha నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Aryavysya Mahasabha నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you.
జైని రాములు అను నేను నల్లగొండ జిల్లా ఆర్యవైశ్య మహాసభ కోశాధికారిగా
నల్లగొండ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మీ పదవి చెప్పండి. రాబోయే రెండు సంవత్సరాలు అను నేను నల్లగొండ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆర్గనైజింగ్ సెక్రటరీ అడిషనల్ సెక్రటరీగా రాబోయే రెండు సంవత్సరాలు
రాబోయే రెండు సంవత్సరాలు
నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై
నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై
నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you.